దేవుడు అంటున్నాడు, ఇలా వదిలేస్తే దేవుడు అనే భయం ఎక్కడో భయం అనుకున్నది జరగదేమో, ఉద్యోగం రాదేమో, సంసారంలో సమాధానం ఉండదేమో, వ్యాపారాలు కలిసి రావని, ఈ భయం వల్ల చర్చికి రావడమే తప్ప, వెళ్ళకపోతే ఆయన ఏమన్నా మేలుగాని మనకి చేయడేమని రావడం తప్ప, ఏ కీడో జరిగిపోద్దని రావడం తప్ప ఆనందంగా చర్చికి వచ్చేవాళ్ళు లేరు చెప్పండి. నీకు సువార్త అర్థమైతే నీకు నేర్చుకునే మరో పాఠం ఏంటి చెప్పిన, ఎప్పుడు ఆదివారం వస్తుందా అని కనిపెడతావు. నీకు సువార్త అర్థం కాకపోతే నీ మైండ్ నీకేం చెప్తా చెప్పిన, ఎప్పుడు వదిలేస్తారా అని చూస్తావు. నీకు సువార్త అర్థమైతే నీ మైండ్ ఏం చెప్తా చెప్పినా, రేపు సండే రా, నీ కాళ్ళు చేతులు సిద్ధమైపోతాయి, నీ మైండ్ సిద్ధమైపోతుంది. నీకు ఎంత ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నా సరే అవన్నీ పక్కన పడేసి నువ్వు చర్చిలో కూర్చుంటే కానీ నీకు మనశ్శాంతి అవ్వదు. నీకు సువార్త అర్థమైతే ఒక ఆదివారం మాని నువ్వు మనశ్శాంతిగా ఇంట్లో ఉండలేవు. కానీ నీకు సువార్త అర్థం కాకపోతే ఆ రోజు ఆదివారం నువ్వు చాలా బాగా ఎంజాయ్ చేస్తావు. ఈరోజు జాయ్ఫుల్ సండే అంటావు నువ్వు. నీకు ఆ నోరు ఎలా వస్తుంది అడుగుతుంది, నీకు ఆ నోరు ఎలా వస్తుంది, నీకు ఆ మాటలు ఎలా వస్తున్నాయి అంటే చెప్తున్నాం కదా, బైబిల్ చెప్తుంది, నీ కాళ్ళు సువార్తను ఇష్టపడు, నీ చేతులు సువార్తను ఇష్టపడు, నువ్వు దేవుని సన్నిధికి ఇష్టంగా రావాలని నీ కాళ్ళు చేతులు ఇష్టపడు.